NAIK 9 NEWS కి స్వాగతం. నంద్యాలలో జనసేన సమన్వయకర్త పిడతల సుధాకర్ ఆధ్వర్యంలో స్థానిక పట్టణంలోని సంగీత థియేటర్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. రక్తదాన శిబిరంలో దాదాపు 200 మందికి పైగా యువకులు పాల్గొని రక్తదానం చేశారు. రక్తదానం చేసిన దాతలకు సర్టిఫికెట్లను అందజేసి అభినందించారు.
సందర్భంగా జనసేన నాయకులు పిడతల సుధాకర్, market yard director Ravi, Sudha Mohan Reddy మాట్లాడుతూ అభిమానులను నాయకులుగా చేసిన ఘనత కేవలం ఒక పవన్ కళ్యాణ్కి చెందుతుందని, ఆయన స్ఫూర్తితోనే యువత రాజకీయాల వైపు అడుగేశారని అన్నారు. దేశంలోనే 100% స్ట్రైక్ రేట్ సాధించిన పార్టీ జనసేన పార్టీ అని హర్షం వ్యక్తం చేశారు. అనంతరం జనసేన నాయకులు భవనాసి వాసు నిర్వహించిన బైక్ ర్యాలీలో పాల్గొని ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న రోగులకు పండ్లను, బెడ్లను అందజేశారు. ఇలాంటి పుట్టినరోజులను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరెన్నో జరుపుకోవాలని కోరారు. అనంతరం పట్టణంలోని జనసేన నాయకులు సింహాసనం నగేష్, సుధా మోహన్ రెడ్డి నిర్వహించిన కేక్ కటింగ్, అన్నదాన కార్యక్రమాలకు హాజరయ్యారు. కేక్ కటింగ్, ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీడీపీ పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ పాల్గొన్నారు. Rayalaseema zone committee member Sandeep, వీర మహిళా సంఘ జయంతి, సాయి, జయంత్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
కూర్చో, లేకపోతే కూర్చో, లేచి కూర్చో.
అన్న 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 మనిషి గారు అన్న వీడియో ఫోటో.
అది కూడా సెట్ కూడా.
బాబు బాబులకే బాబు బాబులకే బాబు జై జనసేన, జై జనసేన.
ఫస్ట్ అది క్యూఆర్ కోడ్
ఇదో.
ఇది.